ఆనాడు మొఘలులు మన భారతదేశం మీద దండెత్తి వచ్చినప్పుడు వాళ్ళతో మనం ఏ విధంగా పోరాడాలని ఒక సంకల్పంతో సమసమాజ నిర్మాణం కోసం ఆయన వినాయక చవితి ఉత్సవాలు అనేది జరపడం జరిగింది. వచ్చి 2 రోజులు రోడ్లపైనే ఉంటారు. వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా, ఎందుకంటే మనకు సౌకర్యాలు కలిగించేదానికే డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ సహకరిస్తూ మనం వాళ్ళతో పాటు కలిసి ఈ పండుగను చేసుకుందామని ఇక్కడ ఆసీనులైనటువంటి గణేష్ మంటప నిర్వాహకులకు నా సోదరులందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ ఎస్ఏ కదా? జై శ్రీరామ్! గట్టిగా రెండు చేతులు పైకెత్తి జై శ్రీరామ్!
సచివాలయ సిబ్బందికి అందరికీ అనేకమైనటువంటి మండప నిర్వాహకులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి హిందూపురంలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ యొక్క వినాయక యొక్క ఈ మెరవన ఊరేగింపును మనం కూడా శాంతియుతంగా చేసుకుందామని చెప్పేసి స్వచ్ఛమైన భాషలో నీతి నిజాయితీగా అందరికీ అర్థమయ్యేలాగా మన వన్ టౌన్ సిఐ గారు అని పూసగుచ్చినట్టు చెప్పారు. మనకు దాదాపుగా అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అర్థమైంది. మనం కూడా అర్థం చేసుకొని మనం పండుగ చేసుకుంటాం అనేది మంచి పేరు కావాలనేసి హైదరాబాద్లో అనేకమైనటువంటి మహిళలే ఈ యొక్క నిమజ్జనానికి ప్రొఫెషన్లో ఎక్కువ ఉంటారు. మనం కూడా ఈసారి మన ఇంట్లో మన బంధువులు కానీ మన పిల్లలు కానీ లేదంటే చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళ మా తల్లులందరినీ ఈ యొక్క గణపతిలో ఎక్కువ పెడితే మనం కూడా మన ఇంట్లో వాళ్ళు ఉన్నారని చెప్పేసి కొంత మనకు కూడా ఏమన్నా అసభ్యకరంగా మాట్లాడితే ఇంట్లో వాళ్ళు మనం ఫీల్ అవుతాం. కాబట్టి మహిళలను కూడా ఈ యొక్క గణపతి నిమజ్జన ఉత్సవం దీంట్లో ఉండాలని చెప్పేసి మీ అందరికీ నేను
ఇప్పుడు బాగా గమనించండి, మన సౌకర్యాల గురించి ఎలక్ట్రిక్.
కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, డిఎస్పి గారికి, సిఐ గారికి.
ఈ కార్యాలు జరగాలంటే విఘ్నేశ్వరుని పూజ చేసి విఘ్నాలు తొలగించాలి. మన దైనందిన జీవితంలో ప్రతిరోజు ఉదయం మన వినాయకుని ప్రార్థన చేసి మన జీవితం ప్రారంభమవుతూ మన జీవితంలో జరిగే పరిణామాలకు విఘ్నేశ్వరమైన భారం వేసి ఆ మహాకార్యమైనటువంటి విఘ్నేశ్వరుడు వక్రతుడైనటువంటి ఆ గౌరీపుత్రుడు మనకు సంరక్షించాలని ఆ గణేష్ యొక్క నిమజ్జన కార్యక్రమం వరకు కూడా ప్రతిష్ట నుంచి మనం ఎంతో భక్తిభావంతో చేస్తున్న సందర్భం. మరి ఇందాక చాలామంది పెద్దలు చెప్పారు.
గణేష్ మహారాజ్కి మాకు పండగలు చేసుకోవడానికి అవకాశం ఉండదు, లీవులు ఉండవు. అయినా కూడా యూనిఫామ్లో ఉండి మండపాల దగ్గర నిలబడితే అదే మాకు పండగ.
ఏ కేసు జరగకుండా మనం ఈ ఉత్సవాలను జరుపుకోవాలని చెప్పి ఇంకొకసారి మీకు అందరికీ నేను పిలుపునిస్తున్నాను. అలాగే కొన్ని సమస్యలు ఫేస్ చేశారు. నిజంగా చెప్పాలంటే మన లార్డ్ గణేష్ మిమ్మల్నే కాదు మమ్మల్ని కూడా కాపాడాడు. పోయిన సంవత్సరం లార్డ్ గణేష్ మమ్మల్ని ఎలా కాపాడారంటే రెండు పెద్ద పెద్ద విగ్రహాలు తల ఇరిగిపోయి పడిపోయినాయి. ఒకటి గుడ్డం కోనేరు దగ్గర, ఇంకొకటి ముక్కిడిపేట దగ్గర, ఓల్డ్ టూ టౌన్. సో రెండు విగ్రహాలు పడిపోయినప్పుడు not even single incident జరగలేదు. ఎందుకంటే ఎంతోమంది ఉన్నారు పబ్లిక్ చుట్టుపక్కల, అయినా కూడా ఎంత వెంటనే అలర్ట్ చేయడం, పోలీస్ వెంటనే స్పందించడం, చుట్టుపక్కల ఉన్న వాళ్ళని వెంటనే పంపించేయడము, రోప్ పార్టీ పెట్టుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వలన ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా మన దగ్గర జరగకుండా ఫెస్టివల్ లాస్ట్ ఇయర్ జరిగింది. పర్మిషన్ కానీ ఎటువంటి మనీ కలెక్ట్ చేయడానికి వీలు లేదు. No fees, feeless, moneyless festival ఇది. ఓకే, అట్లాగే మీకు అందరికి కూడా ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక యాప్ను కూడా ఈ సంవత్సరం తీసుకొచ్చారు. పోయిన సంవత్సరం కూడా ఉంది, కానీ ఈ సంవత్సరం యాప్లో ఖచ్చితంగా అందరూ కూడా మీ యొక్క పర్మిషన్ ఫామ్ని ఫిల్ చేయాలి, అప్లోడ్ చేయాలి. మీకు ఒక